దేవుని యొక్క వాక్యం వింటున్నప్పుడు మనము శ్రద్ధగా వినాలి. లుదియా హృదయం తెరవబడినదంటే దేవుడు ఆమె మనోనేత్రాలు తెరిచాడు. కారణం ఏంటి? దేవుని సేవకులు దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉన్నప్పుడు శ్రద్ధగా వింటున్నది, ఆసక్తిగా వింటున్నది. కాబట్టి ఆమె హృదయాన్ని దేవుడు తెరిచాడు. కాబట్టి మనం కూడా ఇక్కడ వాక్యం బోధించేది మనిషి అయినప్పటికీ కూడా మాటలు మాత్రం దేవుని మాటలు. ఎవరి మాటలు అవి? దేవుని మాటలు అవి, జీవముగల దేవుని మాటలు. మీకు వాక్యం చెప్పేటప్పుడు సులభంగా అర్థం కావటానికి ఒక అంశం చెప్తా ఉండేవాడు. ఏమని? విశ్వాసాన్ని గురించి చెప్పేవాడు, లేకపోతే ప్రార్థన గురించి చెప్పేవాడు, లేకపోతే విధేయత గురించి, రక్షణ గురించి, అలాగా ఒక అంశం చెప్తూ ఉండేవాడు. ఎందుకు అలాగా? ఆ అంశాన్ని గురించి మనం ఏం చేయాలి? ధ్యానించాలి. అప్పుడు మనకి ఆశీర్వాదం అనేది ఉంటున్నది. ఇక్కడ ఈరోజు మీకు చెప్పబోయే అంశం ఏంటంటే చూచుచున్న దేవుడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి వాడు? చూచుచున్న దేవుడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, చూచుచున్న దేవుడు. మన దేవుడు చూచుచున్న దేవుడు. ఇప్పుడు మనం చూస్తున్నాడు దేవుడు? చూస్తున్నాడు కదా. ఎంతమంది విశ్వాసం ఉన్నది? చేతులు పైకెత్తండి. దేవుడు నన్ను చూస్తున్నాడు అనే విశ్వాసం ఉన్నవాడు. ఇప్పుడు దేవుడు మనం చూస్తున్నాడని మనం విశ్వసించినప్పుడు ఆయన మాటలు మనము శ్రద్ధగా వినాలి. ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. దేవుడు మనం చూస్తున్నాడు. ఆకాశం నుండి దేవుడు నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడు. ఏ బిడ్డ నా మాటలు జాగ్రత్తగా వింటున్నది, ఏ కుమార్తె నేను చెప్పే మాట తన హృదయంలో భద్రం చేసుకుంటున్నదని దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశీలిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? పరిశీలిస్తున్నాడు. ఇక్కడ మనము చూచుచున్న దేవుడు అనే అంశంలో మనం కొన్ని సత్యాలు మనం నేర్చుకుందాం. దేవునికి ఎన్నో పేర్లు ఉన్నాయి బైబిల్లో. ఒక పెద్ద పేరుంది దేవునికి. చెప్పండి, దేవునికి ఒక పెద్ద పేరున్నది. ఆశ్చర్యకరుడు, మిగతా మీరు చెప్పాలా? ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి ఆయన ఆయనకు పేరు పెట్టబడెను. దేవుని స్తోత్రం తెలియచేద్దాం. హల్లెలూయా. అంత గొప్ప పేరున్న దానికి. ఇంకా ఎన్నో పేర్లు ప్రభువుకున్నాయి. ఇప్పుడు దేవునికి, యెహోవా దేవునికి ఒక స్త్రీ పేరు పెడుతున్నది. ఆమె అన్యురాలు, దేవుని ఆమెకు తెలియదు. కానీ ఆమె దేవునికి పేరు పెడుతున్నది. ఏమని పేరు పెడుతున్నది? చూచుచున్న దేవుడవు నీవే. పాట కూడా ఉంది కదా, చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు, చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. చాలు. కాబట్టి యెహోవా దేవునికి ఈ స్త్రీ ఒక పేరు పెడతా ఉన్నది, చూచుచున్న దేవుడు. చెప్పండి అందరూ, ఏ పేరు పెట్టింది? చూచుచున్న దేవుడు. ఇదే మన అంశం. మన దేవుడు ఎలాంటి వాడు? చూచుచున్న దేవుడు. నువ్వు కూర్చోవటం తెలుసు, లేచుట తెలుసు, నువ్వేం మాట్లాడతావో కూడా దేవునికి తెలుసు, నువ్వేం చేయబోతున్నావో కూడా దేవునికి తెలుసు, నీ భవిష్యత్తులో నువ్వేం చేయబోతున్నావో దేవునికి అంతా తెలుసు, నీ గురించి అంతా తెలుసు. నా గురించి మీకు తెలియపోవచ్చు, మీ గురించి నాకు తెలియపోవచ్చు, నీ గురించి నా గురించి అందరిని గురించి ఎవరికి తెలుసు? దేవాది దేవునికి తెలుసు. ఆయనే చూచుచున్న దేవుడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. అలాంటి దేవుని గురించి ఇప్పుడు మనము ఒక నేర్చుకుందాం, ఒక చిన్న అంశం నేర్చుకుందాం. ఇక్కడ మనము అబ్రహాం అనే భక్తుడు చూస్తాం. ఆయన.